బుట్టా హెందుకమ్మ ఆమె ఎక్కడుందో ఏ పార్టీలో ఉందో ఎప్పటికీ తెలియదు ఆమె వచ్చి కూడా గురించి మాట్లాడు అంత వ్యక్తి జగన్మోహన్ గారు అంత గొప్ప వ్యక్తి అయితే నువ్వు ఎందుకమ్మా రెండు వేల పంతొమ్మిది వందలు ఏం ఆ రోజు ప్రాబ్లం ఆ రోజు జగన్మోహన్ గారు చట్ట రోజు మంచి అయిపోయారా ఆయన సమాధానం చెప్పాలి అట్లాగే అంజాద్ భాష గారు ఆయన వచ్చి యాభై వేలు గెలిచారు ఎమ్మెల్యే అంటారు హిందూ స్వామి మా నేతలు బండలేనిక రాజ్యంపాశించనిక ఇప్పుడు జరిగింది సాగుదా జనాలు నాశనమై తిట్టుకుంటున్నారు ప్రజలంతా వైకాపా నాయకులు పెడితే చీని చిత్కరిస్తున్నారు ఉమ్మేస్తున్నారు రాజకీయ జిల్లా కాజ్ బాగుంటారు మెడికల్ కాలేజీ బాగుంటారు ఈ రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో ఎక్కడా జరగని విధంగా ఒక డ్యామ్ కొట్టుకుపోతే ఇంతవరకు వాళ్ళు ఇల్లు గడిచిన పరిస్థితిలో ఈ వైకాపా నాయకులుంటే వీళ్ళని ప్రజలు చిత్కరించరా మీరా సామాజిక గురించి మాట్లాడేది మీ చుట్టూరు ఉన్న అనుచరులు